Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే సందువ చేపల కర్రీ ప్రిపరేషన్ చూపించబోతున్నానండి. చాలా ఈజీ అనమాట, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూపించేస్తాను, రండి రండి. నేను ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ చేపల కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా చేపని ఇలా రౌండ్గా ముక్కల కింద కట్ చేయించుకోవాలండి. వీటిని శుభ్రంగా ఉప్పుతో కడిగేసి కొద్దిగా పసుపు కూడా వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి, లేదంటే నీసు వాసన వస్తుంది. ఇలా శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చేత్తో ఒకసారి ముక్కలన్నీ కారం, ఉప్పు, పసుపు పట్టేలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి నీసు కూరలకి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్లా చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు దాకా పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కూడా రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ పేస్ట్ వచ్చి జీలకర్ర, ఎల్లుల్లిపాయ, నాలుగు లోమొగ్గులు, అలాగే ఒక లాలిక్కే, చిన్నది దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క వేసుకుని ఇలా పేస్ట్ చేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా కారం, ఉప్పు, పసుపు కలిపిన చేప ముక్కలను కూడా ఒకటొకటిగా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేప ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇది కూడా ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత కూర అయితే ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు, కొద్దిగా కారం అయినా కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరను వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి, చేపల కూరకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిచ్చేయాలి.
ఒక నిమిషం తర్వాత గుమగుమలాడే సందువ చేపల కర్రీ ప్రిపేర్ అయిపోయిందనమాట. చాలా ఈజీ కదండి, చూసారు కదా, చాలా చాలా ఈజీగా చేశాను. చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా మీ ఇంట్లో చేసి పెట్టండి మీ వాళ్ళకి, మిమ్మల్ని మెచ్చుకోకుండా అయితే ఉండరనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో నేను ఏమేమి వండాను చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. బ్రౌన్ రైస్, వైట్ రైస్, అలాగే ఇప్పుడు వండిన కర్రీ అనమాట ఇది, అలాగే మేకళ్ళ పులుసు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.